Hello అండి, this is Gautami. Welcome back to our channel. So welcome to day 4 Navaratri vlog. So ఈ రోజు అయితే అమ్మవారి అవతారం లలితాదేవి కదా. ప్రసాదం అయితే గారెలు అయితే చేయబోతున్నాను. ఎల్లో అండ్ గోల్డ్ కాంబినేషన్లో సారీ అయితే కట్టుకున్నాను. ఇది కూడా అంతేనండి, చాలా లైట్ వెయిట్గా, అంటే మనం ఎప్పుడైనా అకేషన్స్కి ప్రిఫర్ చేయొచ్చు అనమాట. సింపుల్గా ఉంటుంది లుక్. ఇది వచ్చి ఆర్గంజా సారీ అనమాట. దీని పళ్ళు వచ్చి గోల్డ్ మొత్తం గోల్డ్ వచ్చింది అనమాట. పళ్ళు భలే ఉంటుంది, మొత్తం గోల్డ్ ఉంటుంది. యాక్చువల్గా ఈ రోజు నేను రెడీ అయిపోవడానికి రీజన్ ఏంటంటే, నిన్న ఏమనుకున్నానంటే పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత రెడీ అవుదాము, ఏదైనా వీడియో షూట్ చేద్దాం అనుకున్నాను. పూజ అంతా కంప్లీట్ అయ్యేసరికి నీరసం వచ్చేసింది అనమాట. సో అలా కాకుండా ఈ రోజు ముందే రెడీ అయిపోయాను. రెడీ అవడం అంటే మేకప్ ఏమి ఉండదు కాబట్టి జస్ట్ క్రీమ్ అండ్ పౌడర్ మాత్రం రాసుకుంటాను. జడ వేసేసుకున్నాను అనమాట. ఈరోజు చాలా వేడిగా ఉంది, సో జడ వేసేసుకున్నాను ముందుగానే. అండ్ డైలీ పూజ కొంచెం లేట్ అయిపోతుంది, ఎందుకంటే నాకు పూజ ఒకటే కాదు కదా, ఒక పక్కన వీడియో షూట్ చేస్తూ ఉంటాను. సో ప్యారల్గా అటు ఇటు రెండూ చేసుకోవాలి అండ్ ధృతిని కూడా చూసుకోవాలి. సో కొంచెం లేట్ అవుతుంది నాకు. ఈరోజు లలితాదేవి అమ్మవారికి ముందు దీపారాధన చేసేసుకుందాము, తర్వాత ప్రసాదం చేస్తాను. యాజ్ యూజువల్గానే ముందుగా క్లీన్ చేసి పెట్టేశాను ఆల్రెడీ అన్నీ. సో ఈ రోజైనా త్వరగా కంప్లీట్ అవుతుందేమో వర్క్ చూద్దాము. డైలీ అలానే అనుకుంటున్నాను అనమాట, త్వరగా చేసేయాలి, ఫాస్ట్గా చేసేసుకోవాలని. రోజు లేట్ అయిపోతుంది. సో ఈ రోజు ఇంకా ముందుగా రెడీ అయిపోయాను, ఇంకా రెడీ అయ్యే పని లేదనమాట. పూజ చేసేసుకొని అమ్మవారికి ప్రసాదం అయితే చెల్లించేద్దాం. ఈరోజు బ్లాగ్లోకి వెళ్ళిపోదాము.
వాగ్దేవతా ఋషయः अनुष्टुप् छन्दः श्रीललिता परमेश्वरी देवता श्रीमद्वाग्भवकूटेति बीजम् मध्यकूटेति शक्तिः शक्तिकूटेति कीलकम् श्रीललिता महात्रिपुरसुन्दरी प्रसादसिद्धिद्वारा चिन्तितफलावाप्त्यर्थे जपे विनियोगः। ध्यानम्। सिन्दूरारुणविग्रहां त्रिनयनां माणिक्यमौलिस्फुरत्तारानायकशेखरां स्मितमुखीमापीनवक्षोरुहाम्।
దీపారాధన కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇప్పుడైతే నైవేద్యం చేస్తున్నాను. ఈరోజు అమ్మవారికి నైవేద్యంగా గారెలు అయితే చేయబోతున్నానండి. గారెలు వేయడం నాకు అస్సలు రాదనమాట. ఎక్స్పీరియన్స్ అయితే చాలా తక్కువనే చెప్తాను, ఎందుకంటే గారెలు వేద్దామని ట్రై చేస్తాను కానీ అవి గారెల షేప్లో ఎప్పుడూ రావు నాకు. గారెలు వేస్తే వడలు వస్తాయన్నమాట నాకు. ఎప్పుడైనా అమ్మ వాళ్ళు వేసినప్పుడు లేదా అత్తయ్య గారు చేసినప్పుడు గారెలు చూడటం తప్ప చేయడం చాలా తక్కువ అనమాట. అమ్మ వాళ్ళైతే భలే వేసేస్తారు గారెలు, అసలు ఎక్స్పీరియన్స్ బట్టి అనమాట. సో మనం ట్రై చేసినా వస్తుంది కానీ ఎందుకో నాకు నేను ఎప్పుడు చేసినా వడలే వస్తాయండి, గారెలు రావు. సో అమ్మవారికి ఈరోజు ఎలా అయినా సరే ధైర్యం తెచ్చుకొని నైవేద్యంగా సమర్పించాలని చెప్పి గారెలు అయితే వేయబోతున్నాను. అది ఏ షేప్లో వస్తుందో ఈరోజు చూడాలి నేను.
నిన్న నైట్ ఆల్రెడీ పిండి అంతా కూడా గ్రైండర్ వేసేసుకున్నాను. ఎప్పుడు గ్రైండర్ వేసినా కూడా 2 రకాలుగా పిండి రుబ్బి పెట్టుకుంటాను. అంటే ఎప్పుడైనా వడలు వేస్తూ ఉంటాను, లేదా ఒక్కొక్కసారి ఇడ్లీ అట్టు వేయడానికి కూడా ఒకేసారి గ్రైండర్ వేసేస్తాను. గ్రైండర్ వేయడం అంటేనే పెద్ద పని అండి నాకు. గ్రైండర్ వేయడానికి ప్రాబ్లం ఏం కాదు, కానీ దాన్ని వాష్ చేయడానికి ప్రాబ్లం నాకంతే. సో ఈసారి కొంచెం పిండి కాస్త గట్టిగా చేశానన్నమాట. ఈసారి ఎలా అయినా సరే గారి షేప్లో రావాలని చెప్పి ట్రై చేస్తున్నాను. ఎలా వస్తుందో చూద్దాము. దాంట్లో కొంచెం జీలకర్ర అయితే వేసేసాను, పచ్చిమిర్చి యాడ్ చేయలేదండి. అల్లం తరుగు కూడా వేసాను, కాస్త సాల్ట్ కూడా వేసాను. సో చూద్దాం ఎలా వస్తాయో. చాలా జాగ్రత్తగా వేశాను. సో ఫైనల్ రిజల్ట్ ఇదనమాట. పర్వాలేదండి, ఈరోజైతే అమ్మవారి దయ వల్ల బాగానే వచ్చినాయి గారెలు. సో అమ్మవారికి మాత్రమే గారెలైతే వేశాను. సో నైవేద్యం అయితే ధృతి చెల్లిస్తుందన్నమాట ఈరోజు. ఏదైనా చెప్తే మాత్రం చేస్తుంది. సో అమ్మవారికి ప్రసాదం పెట్టిన తర్వాత ఇలా వాటర్ వేయాలమ్మా అని చెప్తే సో సేమ్ అలానే పాటించిందనమాట.
అమ్మా.
నైవేద్యం పెట్టిన తర్వాత అమ్మ తిను అంటుంది. సో ఇప్పుడే కాదండి, ఇంతకుముందు పూజ ఎప్పుడు చేసుకున్నా కూడా అక్కడ ఒక సపోజ్ నేను ఏదైనా ప్రసాదం పెట్టాను అనుకోండి, అక్కడికి వెళ్ళి బాబా తిను, అమ్మ తిను అని అంటూ ఉంటుందన్నమాట. అమ్మవారికి నైవేద్యం పెట్టేసిన తర్వాత ఇంకా హారతి అయితే ఇచ్చేస్తున్నాను. ధృతి ఒక పక్క నుంచి తింటూ ఉంది, అంటే నైవేద్యం పెట్టేదాకా ఆగింది. సో అమ్మవారికి పెట్టిన వెంటనే తీసుకొని తినేసింది అనమాట. సో చిన్నపిల్లలు కదా, ఆగలేరు. యాక్చువల్గా ప్రసాదం పెట్టేదాకా కాకుండా పిల్లలకి ముందుగానే పెట్టేసుకోవాలి. సో వాళ్ళే మనకి దేవుడితో సమానము. ఇంకా ఇంట్లో పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత తులసమ్మకు కూడా దీపం పెట్టేసుకుంటున్నాను. ఇంట్లోనే దీపం వెలిగించిన తర్వాత బయటికి తీసుకెళ్తాను అనమాట.
Tulasamma వారికి కూడా దీపం పెట్టేసుకున్న తర్వాత ఈరోజు ధూపం వేస్తున్నాను. సో ధూపం వేస్తే ఎంత బాగుంటుందో కదండి. నాకు ధూపం వేయడం అంటే మహా ఇష్టము. సాంబ్రాణియే బాగుంటుంది యాక్చువల్గా, ధూమ్ స్టిక్ అలాంటివి కన్నా కూడా ఇది ఒరిజినల్ కదా. ఇలా వేయగానే ఆ పొగ వస్తుంటే స్మెల్ కానీ ఇంట్లో పాజిటివిటీ కానీ భలే ఉంటుంది అసలు. నాకు ఒకసారి వేస్తే సాటిస్ఫాక్షన్ ఉండదన్నమాట. ఒకసారి సాంబ్రాణి కొంచెం పౌడర్ వేసిన తర్వాత మళ్ళీ రెండోసారి కూడా వేస్తున్నాను. ఇల్లంతా వేసేయాలన్నమాట, గుప్పున రావాలి ఆ స్మెల్ అసలు. సో ఈరోజు పూజ అయితే ఇలా చేసుకున్నానండి. ఫోర్త్ డే నవరాత్రి వ్లాగ్ని చూసేశారు కదా. మరో మంచి వ్లాగ్తో మీ ముందుంటాను. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే please like, share and subscribe. Thank you so much for watching.